హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ vlog నేను చూపిస్తున్న vlog వచ్చి నేను ఇంట్లో సప్త శనివారాల పూజ చేసుకోవడం అయితే మొదలు పెట్టానండి. వెంకటేశ్వర స్వామికి వెంకటేశ్వర స్వామికి సప్త శనివారాల పూజలో పిండి ప్రమిదలతో పూజ చేసుకోవడం వల్ల చాలా ప్రీతికరం అనమాట. అందుకని చెప్పి నేను ఇక్కడ బియ్యాన్ని అయితే శుభ్రంగా కొంతసేపు నానబెట్టుకుని కడిగి ఆరబెట్టుకుని ఇప్పుడైతే బియ్యాన్ని మిక్సీలో వేసుకుని చక్కగా మెత్తగా పిండి అయితే మరపట్టుకుంటున్నాను అనమాట. ఇలా చేయడం వల్ల చక్కగా మనకి దీపాలు అనేవి చాలా బాగా వస్తాయి. మీకు ఒకవేళ ఇలా వీలు కాకపోతే బయట వరిపిండి అమ్ముతారు కదా, ఆ వరిపిండి కొని కూడా మీరు పిండి ప్రమిదలను అయితే తయారు చేయొచ్చండి. నేనైతే ఇలా అయితే చేసుకుంటున్నాను. ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. బియ్యం నానడం వల్ల మిక్సీ కూడా చక్కగా త్వరగానే మెత్తగా పిండి అయిపోతుందండి. జల్లెడలో వేసుకుని మెత్తగా ఒకటికి రెండు సార్లు జల్లెడ పట్టుకుంటే పిండి దీపాలు చాలా బాగా మృదువుగా వస్తాయన్నమాట. ఇక్కడైతే నేను బియ్యం పిండి మిక్సీ పట్టేసి ఒక క్యాన్లో వేసి పక్కన పెట్టేశానండి. తర్వాత ఇంకా సాయంత్రం రేపటి పూజకి కావాల్సిన కొన్ని సామాన్లు అయితే తీసుకొచ్చారు మా వారు. ఇక్కడ ఏంటంటే స్వామివారికి విరజాజులు, కనకంబరాలు, అలాగే తులసిమాల, కొన్ని విడిపూలు తీసుకొచ్చారు. తర్వాత వచ్చి ఆవు పాల ప్యాకెట్లు, అలాగే కుంకుమ పూజకి కుంకుమ, ప్రసాదం కోసం ఆవు నెయ్యి ప్యాకెట్ తీసుకొచ్చారు. అలాగే తమలపాకులు, కొబ్బరికాయ, అరటిపళ్ళు తీసుకున్నామండి. తర్వాత ఇది గోవిందనామాలు వేయడానికి స్వామివారి పూజలో ఉపయోగించడానికి గంధాన్ని అయితే తీసుకొచ్చారు డబ్బా. స్వామివారి పూజలో పెట్టుకోవడానికి చక్కెరకేళి, అరటిపళ్ళను కూడా తీసుకొచ్చారండి. తమలపాకులు దీపాల కోసం అని. అలాగే స్వామివారి పూజలో ఐదు కథలు అయితే ఉంటాయన్నమాట. ప్రతి కథకి కూడా ఒక కొబ్బరికాయ కొట్టుకోవాలి. అలా ఐదు కొబ్బరికాయలు తీసుకొచ్చారు. తర్వాత ఇక్కడ నేను చూపించాను కదా పాల ప్యాకెట్లు, ఆవు పాల ప్యాకెట్లు. అందులో ఒక ప్యాకెట్ అయితే కట్ చేసి స్టవ్ పైన పెట్టి పాలనైతే కాస్తున్నాను. ఇది పెరుగు తోడు పెట్టడం కోసమండి. నేను ప్రసాదం అయితే తయారు చేయడానికి మరుసటి రోజుకి ముందు రోజునే నేను పాలనైతే మరిగించుకుని ఆవు పెరుగునైతే తయారు చేసుకున్నాను. తర్వాత ఇది శనివారం అండి. శనివారం తెల్లవారుజామున లేసి ఇల్లు గుమ్మాలు శుభ్రంగా చేసుకుని స్నానం చేసి వచ్చిన తర్వాత ఇంకా పూజకు అన్ని కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ దేవుడి విగ్రహాలను కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుని గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ముందు రోజే చేసుకోవచ్చు, కాకపోతే ముందు రోజు శుక్రవారం వస్తుంది కదా, అందుకని విగ్రహాలని కడగడం కుదరదు కాబట్టి శనివారం ఉదయాన్నే నేను క్లీన్ చేసేసుకుని ఇంకా గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నానండి. తర్వాత అక్కడ నేను పూజకు అన్ని సిద్ధం చేసుకునే లోపు ఇక్కడ మా వారైతే స్నానం చేసి డైలీ పూజ ఇంట్లో చేసుకుంటాం కదా, ఆ పూజనైతే చేసేసారు. ఆ పూజ అయిన తర్వాత ఇక్కడ స్వామివారిని పెట్టే చోట ఒకసారి నీట్గా తడిగుడ్డ పెట్టుకుని వరిపిండితో ముగ్గులు వేసుకున్నాను. తర్వాత పీఠం అయితే వేసుకుంటున్నానండి స్వామివారికి. పీట కడిగి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుని వరిపిండితో ముగ్గులు వేసుకుని పీట పైన ఒక కొత్త క్లాత్ అనమాట. ఆ క్లాత్ని ప్రతి శనివారం ఇంకా ఏడు వారాల దాకా కూడా ఆ క్లాత్ వాష్ చేసుకుని జాగ్రత్తగా దాచుకుని ప్రతి వారం వేసుకోవచ్చు. ఫస్ట్ గుండా వాడినప్పుడైతే కొత్తటి బట్టనైతే వేయాలండి. ఇక్కడ నేను ఒక బ్లౌజ్ పీస్ అయితే తెప్పించాను, ఎల్లో కలరు. ఆ బ్లౌజ్ పీస్ని వేసుకుని దానిపైన బియ్యం పోసుకుని కొద్దిగా పసుపు కుంకుమ గంధమ వేసుకుని స్వామివారి పటాన్ని అయితే నిలుపుకున్నాము. అలాగే ఇంకా నేను పూజకు కావాల్సిన అన్ని కూడా రెడీ చేసి ఇస్తా ఉంటే మా వారైతే సర్దుతున్నారండి. ఇక్కడ ఇక్కడైతే వెంకటేశ్వర స్వామిని నిలుపుకున్న తర్వాత ఇక్కడ తమలపాకులో పసుపు వినాయకుడిని తయారు చేసుకుని బొట్టు పెట్టి స్వామివారిని అయితే పెట్టుకున్నాము. అలాగే పక్కన వినాయకుడిది వెండి విగ్రహం ఉంటే అది కూడా పెట్టానన్నమాట. తర్వాత లక్ష్మి అలవేలమంగ వెంకటేశ్వర స్వామిని ఇక్కడైతే అలంకరించుకున్నామండి. ఫస్ట్ అయితే వెండి ప్లేట్లో పెడదాం అనుకున్నాము, కాకపోతే ఆ మూడు విగ్రహాలు ప్లేట్లో సరిపోవట్లేదని చెప్పి తమలపాకులు వేసుకుని అయితే పెట్టుకున్నాము. ఆ చివర ఈ చివర ఏనుగులను అయితే పెట్టుకున్నామండి. ఏనుగు బొమ్మలను పెట్టుకుని అలంకరించుకున్నాము. తర్వాత ఈ రోజు స్వామివారికి ప్రసాదం ఏంటంటే స్వామివారికి ఎంతో ఇష్టమైన దద్దోజనం అనమాట. ఆవు పెరుగు తోడుపెట్టాను కదా, ఆవు పెరుగు వేసుకుని ఆవు పాలు వేసుకుని దద్దోజనం అయితే తయారు చేశాను స్వామివారికి. అలాగే దద్దోజనం తయారు చేసిన తర్వాత దానిలో దానిమ్మ గింజలు కూడా వేశానండి. ఇలా నైవేద్యం పెడితే స్వామివారికి చాలా చాలా ఇష్టం అనమాట. అందుకని ఈ రోజైతే స్వామివారికి ఎంతో ఇష్టమైన దద్దోజనం ప్రసాదంగా పెట్టుకున్నాము. ఇది రెండవ వారం అండి. మొదటి వారం నేను పూజ చేసుకున్నాను. ఆ రోజైతే నేను పరమాన్నం వండాను, బెల్లం పరమాన్నం. కాకపోతే వీడియో తీయడానికి నాకు అస్సలు కుదరలేదు. ఇది రెండవ వారం అన్నమాట. రెండవ వారం అయితే దద్దోజనం తయారు చేశాను ప్రసాదం. ఆ తర్వాత ఇక్కడ అన్ని కుందుల్లో నెయ్యి వేసుకుని ఒత్తులు వేసుకుని అన్ని రెడీ చేసుకున్నాము. అలాగే పిండి ప్రమిదలు కూడా తయారు చేసుకుని గోవిందనామాలు వేసుకుని స్వామివారికి అయితే తులసితో అష్టోత్తరం చ చదువుకున్నాము. తర్వాత అమ్మవార్లిద్దరికీ కూడా కుంకుమ పూజతో అష్టోత్తరం అయితే చదువుకున్నామండి. అలా పూజనైతే పూర్తి చేసుకున్నాము. తర్వాత స్వామివారి కథలు చెప్పుకుని హారతి ఇచ్చుకుని ఇంకా పూజనైతే కంప్లీట్ చేసుకున్నాము. పూజ పూర్తయిన తర్వాత వెంకటేశ్వర స్వామి వారి గుడికైతే వెళ్ళొచ్చామండి. ఇలా సప్త శనివారాల పూజలో రెండవ శనివారం పూజ అయితే పూర్తయిందండి. ఓం నమో వెంకటేశాయ. అలవేల్మంగ సమేత పద్మావతి శ్రీనివాసాయ నమః. అలాగే ఈ పూజ మీకు నచ్చితే తప్పకుండా, ఇవాళ vlog మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకేనా friends? Thank you. Thank you for watching.